టెక్సాస్లోని ఆస్టిన్ నగరంలో టామరిండ్ రెస్టారెంట్ గురించి తెలుసుకోవడానికి వచ్చేసాం. టెక్సాస్ అంటేనే ఫుడ్డే ఫుడ్, డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి, డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. అయితే ఈ టామరిండ్ రెస్టారెంట్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ నెల్లూరు చేపల పులుసు అమెరికాలోనే మొట్టమొదటిసారిగా అని చెప్పొచ్చు అనుకుంటా, కొరమేనుతో వీళ్ళు చేస్తున్నారు. సో వెళ్ళి చూసేద్దామా Tamarind restaurant? Let's go inside. So వెళ్ళగానే ఇలాగ చక్కగా దేవుడి బొమ్మ పెట్టారు. తర్వాత అమెరికాలోనే మొట్టమొదటిసారిగా తయారయ్యే గంగోత్రి నాన్ వెజ్ పికిల్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. చికెన్, గోట్, ష్రింప్ అండ్ గోంగూర వెరైటీస్తో పాటు అలాగే హోమ్ మేడ్ స్వీట్స్ అనిపించేలాగా స్వీట్స్, హాట్స్ ఇక్కడే తయారు చేసి మీ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ కార్యక్రమం ఉన్నా బల్క్ ఆర్డరింగ్ చేయొచ్చు టామరిండ్ నుంచి. అలాగే మీ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ, ఓనీల్ ఫంక్షన్లు కానీ, వీటన్నిటికీ ఏది కావాలన్నా కేటరింగ్ టామరిండ్ నుంచి ఆర్డర్ చేసేయచ్చు. వీళ్ళ మెనూ చూడండి బాబు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. హైదరాబాద్ దమ్ బిర్యానీ, విజయవాడ బోన్లెస్, నెల్లూరు ఎర్రకారం దోశ, రాగి సంగటి, chicken curry or goat curry, pulao, goat ghee roast pulao, ఇవన్నీ వీళ్ళ స్పెషాలిటీస్, ప్రత్యేకమైన రుచులు. అలాగే వీకెండ్స్లో వీళ్ళ దగ్గర అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ బఫే ఉంటుందండి. మన చక్కటి తెలుగు వంటలు ఇడ్లీ, వడ, దోశ, పూరి, పొంగల్, పునుగులు, మైసూర్ బోండా ఇలాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. So every weekend breakfast buffet. And special డేస్లో ఈరోజు అయితే క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది కదా, Asia Cup, India and Pakistan cricket match జరుగుతుంది, ఫైనల్స్. బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తూ మ్యాచ్ చూడొచ్చు. మ్యాచ్ ప్రియులందరి కోసం మ్యాచ్ కూడా ప్లే చేస్తూ ఉంటారనమాట. సో మీకోసం ఒక్కసారి బ్రేక్ఫాస్ట్లు ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాం. వా, ఆ పొంగల్ చూడండి, కలరు, టెక్స్చర్ ఎంత బాగున్నాయంటే నోరూరిస్తున్నాయి కదా. వడలు, మైసూర్ బోండా కూడా. సో క్రికెట్ మ్యాచ్ చూసేయండి క్రికెట్ ప్రియులందరికీ. పాకిస్తాన్ బ్యాటింగ్ నడుస్తుంది, మరి ఏం జరగబోతుందో కాసేపట్లో తెలుస్తుంది మన ఇండియన్ బ్యాట్స్మెన్ పిచ్లోకి వచ్చేస్తే. ఇక మీ ఏ ఫంక్షన్ ఉన్నా సరే కేటరింగ్, బల్క్ ఆర్డరింగ్ టామరిండ్ వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు కిచెన్లోకి వెళ్ళి స్పెషల్గా నెల్లూరు ఎర్రకారం దోశ ఎలా వేస్తారో చూపిస్తాను. చూడండి, వాళ్ళ దోశ పాన్ మీద దోశ వేసి నెల్లూరు ఎర్రకారం, ఇది వీళ్ళ వన్ ఆఫ్ their specialities అండి. చాలా టేస్టీగా ఉంది, నేను ట్రై చేశాను. సో అలా రెండు రకాల పచ్చళ్ళు వాటి మీద వేసి దాన్ని మంచిగా గీతో రోస్ట్ చేస్తున్నారు నెల్లూరు ఎర్రకారం దోశ. చూస్తుంటేనే మరి నోరు ఊరించేలా ఉంది. Let's see texture ఎలా రాబోతుందో ఫైనల్గా. Wow, it's so colourful.